రాజమండ్రి దగ్గర మందులపాట సార్ మందల పాటల పాట బ్రేకోలు మండలం అంటారు బెక్కోల మండలం అంటో ఎమర్జెన్సీ ఎక్స్ట్రిక్ ఏ ఏ డోర్లు ఏ అద్దాలు ఓపెన్ అవ్వలేదు సార్ వెనకాల వాళ్ళ బద్దలు కొడితే దబదబా కొడుతుంటే ఈ అర్థం పగిలింది అందులో నుంచి మేము బయటకొచ్చాం సార్ పెద్దర్థం కదా సార్ ఓన్లీ డోర్ కొని అర్థం అందులోంచే అందరూ చాలా ట్రై చేసి అపర్ అండ్ నైన్టీన్ అండ్ నైంటీన్ నేను దిగలేదు సార్ మెలుపు వచ్చేటప్పటికే దూరం బదులు ఆ మొక్కు అటు అందులో కూడా మసగా పొగతో మసుగు పోసుకుంది ఎవరేం తెలుసుకోలేదు సార్ ఏమైంది అనే లోపల నన్ను పైనుంచి కింద ఎవరు ఉన్నారో వాళ్ళు ఎవరు అందులో చెయ్యట్టు లాగేది లాగో లోపల నుంచి నుంచే బయటకు వాళ్ళ ఆగపొడితే నేను బయట పడిపోయి ఇప్పుడు మీ సీట్ పక్కన ఉన్న వాళ్ళు ఉన్నారండి నాది సింగిల్ సీట్ అండి అప్పుడు కింద కూడా మరి ఎవరు ఉన్నారో తెలియదు నా పక్కన అన్ని డబల్ అండి గుర్చున్నారు మధ్యలో నేను లాస్ట్ లాస్ట్ సీట్ నాదండి బ్యాక్ ఎన్ని సీట్ నాదే ఆ రెండు రెండు ఇరవై ఆ మధ్య టైంలో ఇలాగా లోపల తలుపులు దబ్బదబ్బా గుద్దుతున్నారు నా బ్యాక్ డోర్ బ్యాక్ డోర్ అద్దాలను గుద్దుతున్నారు ఇలా మెలుకొచ్చి చూసేటప్పటికి అంత పొగ లోపల ఏమి ఎవరు కనబడతలేదు ఎంత గుద్దుతున్నారు ఎవరు అనేటప్పటికే ఓ కేకల వరకు లోపల ఎవరు ఇంకా ఆడోళ్ళు మొగ్గులు అందరూ లోపల అంతా వాకింగ్ చేసి ప్లేస్ ఉండదు లేదన్నా వాక్ చేసుకుంటూ లోపల వాక్ చేసే ప్లేస్లో అందరూ ఉన్నారు ఏ డోర్లు ఓపెన్ అవుతులేదు ఈ లోగా మళ్ళీ రెండోసారి కిందకి దిగుదాం అనేటప్పటికి నాది అప్పరు అప్పరండి కిందకి దిగుదామనేటప్పటికీ అర్థం బదలు కొట్టేశారు వాళ్ళు ఇద్దరు లాగుతో దూగుతో పాటు నన్ను కూడా చెయ్యట్టుకుని కిందకి లాగేశారు నా వెనకాల కూడా ఇంకొక ఆయన కూడా నా మీద పడిపోయారు కింద పడిపోయాక ఒక రెండు మూడు నిమిషాలు మాకు ఏం తెలియలేదు అప్పుడు బస్సు పక్కా ఆపిందండి లేచి చూసేటప్పటికి ఆల్రెడీ ఫ్రంట్ అంతా కాలిపోయి ఫైర్ అయిపోయి టప్ టప్ సౌండ్తో పేలిపోతుంది ఇంకా మాకు ఇదంతా బ్లడ్ మొత్తం షర్లో ఎన్ని తోటి మేము అలాగే రెండు నిమిషాలు పక్క కూర్చోబెట్టి ఎవరో మొత్తం వెహికల్స్ కూడా అన్ని ఎక్కడెక్కడ స్టాప్ అయిపోయినాయి మాట వాళ్ళు ఎవరో కార్లో వాళ్ళు ఎవరో వచ్చారు ఆ కార్లో మమ్మల్ని నన్ను ఇంకో ఇద్దరు ఉన్నారు ముగ్గురిని కార్లో వర్షం పడుతుంది ముగ్గురు కూడా మా ముగ్గురిని కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు సార్ హాస్పిటల్లో జాయిన్ చేశారు సార్ మన జైంట్ ఆపోజిట్ భారత్ పెట్రోల్ బంక్ దగ్గర బస్సు ఎక్కాను మెయిన్ మాకు ఇచ్చిన బస్సు రాలేదు ఇంకొక బస్సు ఎక్కించి తీసుకెళ్లారు మళ్ళీ వై వచ్చాక మాకు ఏ నెంబర్ బస్సు ఇచ్చారో ఆ బస్సులో మార్చేస్తారు ఆ తర్వాత మామూలుగా బస్సు కంటిన్యూ వెళ్ళింది వెళ్ళిన తర్వాత హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి